1000 rupees cash back validity time వచ్చేసి ఇంకా 14 డేస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి కలెక్షన్ ఉన్నాయని తెలుసుకునే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు కలెక్షన్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది ఈరోజు వీడియోలో. అది కూడా 1000 రూపీస్ క్యాష్ బ్యాక్తో. మీకు అందరికీ తెలిసే ఉంది కదండి, 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తానని చెప్పేసి సంక్రాంతి ఆఫర్కు. సో సంక్రాంతి 15th ఏదైతే జనవరి 15th night 12 o'clock వరకు కూడా ఈ ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా చూసి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు నచ్చిన ఐటెంని ఆర్డర్ పెట్టుకుంటారని అనుకుంటున్నాను. అండ్ గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా, ఈరోజు గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసేద్దాము. ఓకేనా? స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వీడియోలో కలెక్షన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఉందండి. మోస్ట్ సేలింగ్లో ఉన్న black beads collection, number of design అనమాట. ఒకే పెండెంట్తో ఉన్న black beads collection and different డిజైన్లో అయితే తీసుకొచ్చేసాను. పెండెంట్ సేమ్ ఉంటుంది. సో అలాంటి కలెక్షన్ అయితే ఉంది. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని ఎందుకు అంటున్నానంటే, చాలామంది అడుగుతున్నారు నన్ను కస్టమర్స్, మేడం మీరు కస్టమైజేషన్ చేస్తే గ్రీన్ బీడ్స్తో మాకు హారం కానీ షార్ట్ హారం, లాంగ్ హారం ఇలా కావాలంటే నెక్లెస్ కావాలి అని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చేసాను. షార్ట్, లాంగ్ అండ్ నెక్లెసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో లేట్ ఎందుకు చేస్తున్నారు, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. గ్రీన్ బీడ్స్తో చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవచ్చు. చాలా ఇంకా లక్ష్మీదేవి పెండెంట్తో ఉన్న లాంగ్ హారస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. షార్ట్ అండ్ లాంగ్ కాంబోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ కాంబోస్ ప్రైజెస్ వచ్చేసి మీకు ఇండివిజువల్గా అయితే లాంగ్ షార్ట్ తీసుకున్నప్పుడు ప్రైస్ ఎక్కువ అనేది పడుతుంది. మీరు ఇలా కాంబోగా తీసుకున్నారంటే మీకు షార్ట్ అండ్ లాంగ్ మీద ఒక 400 500 అమౌంట్ అనేది తగ్గుతుంది. మీరు ఎలా చూస్ చేసుకున్నారు అంటే, Sisters ఉంటారు, మదర్ అండ్ డాటర్ ఉంటారు, టూ Sisters అయితే ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు వేసుకోవచ్చు. ఫెస్టివల్కి మీరు చూస్ చేసుకోవచ్చు కాంబోస్ని. మీరు చూస్తున్నారు కదా, మన దగ్గర అన్నీ కూడా క్వాలిటీ వైజ్ అయితే మనం ప్రీమియం క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. ఈవెన్ మన దగ్గర 90 రూపీస్ ఇయర్ రింగ్స్ అయితే స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి. నెక్లెస్ వచ్చేసి 150 రేంజ్లో కూడా ఉన్నాయి. ఈ రేంజ్ నుండి కూడా మన దగ్గర క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. మీకు ఒకసారి డౌట్ ఉంటే మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, లాంగ్ ఎగో అనమాట. అలాంటి వీడియోలలో అయితే నేను అప్లోడ్ చేశాను. ఒకసారి వాటి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చూడండి, ఎలాంటి కామెంట్స్ ఉన్నాయి, ఎలాంటి జ్యువెలరీ కలెక్షన్ పర్చేస్ చేశారు, కస్టమర్స్ దగ్గర కస్టమర్స్ నుండి ఎలాంటి ఫీడ్బ్యాక్ అనేది వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు అవన్నీ కూడా ఓల్డ్ డిజైన్స్ అన్నీ కూడా అవి మారిపోయాయి అన్నమాట. ఇప్పుడు న్యూ డిజైన్స్ అయితే వచ్చేసాయి. న్యూ డిజైన్స్ కూడా చాలా వెరీ వెరీ మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది నాకు నా కస్టమర్స్ నుండి, మీ నుండి అంత మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందండి. అలాంటి ఫీడ్బ్యాక్స్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను, మన ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను, స్టోరీలో పెడుతున్నాను. మీకు పర్సనల్గా కావాలంటే కూడా షేర్ చేస్తాను, మెసేజెస్ చేయండి, ఓకేనా? ఇప్పుడు చాలామంది Sisters ఏం చేస్తున్నారంటే మెసేజెస్ చేస్తున్నారు, సిస్టర్ క్వాలిటీ చాలా బాగుంది, ఐటమ్ వచ్చింది అని చెప్పేసి. సో ఎవరైతే రిసీవ్ చేసుకున్నారో ఆల్మోస్ట్ 99% అయితే మీకు నచ్చకుండా పోదు, ఖచ్చితంగా నచ్చుతుంది మన ప్రోడక్ట్. అంత మంచి క్వాలిటీ అనేది ఉంటుంది మన దగ్గర. సో అలాంటి కలెక్షన్ మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలు ఎంత బాగున్నాయో, అలాంటిది అది కూడా మీరు రిసీవ్ చేసుకున్నాక మీ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వాలి అని అనిపిస్తుంది కదండి మీకు. సో మీ ఫీడ్బ్యాక్ అనేది ఒక వీడియో రూపంలో కానీ, లేదంటే పిక్ పెట్టి పిక్ కింద మీ ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది కామెంట్ చేశారంటే సో నేను అది వేరే కస్టమర్స్కి చూపెట్టడానికి బాగుంటుంది. సో వాళ్ళు కొత్త కస్టమర్స్ ఎవరైతే, కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం పర్చేస్ చేయడానికి వెనకడుగేస్తారు కాబట్టి ఇవన్నీ చూపించాను అంటే పర్చేస్ అయితే చేయొచ్చు వాళ్ళు. లేదు అంటే మన యూట్యూబ్ ఛానల్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి, వాళ్ళకు కూడా చూసుకుంటారు, వాళ్ళు కూడా పర్చేస్ చేస్తారనమాట. పర్చేస్ చేయకపోయినా పర్లేదు, harshiyaan Collectionsలో ఎలాంటి జ్యువెలరీ కలెక్షన్ ఉంది, క్వాలిటీ ఏంటి, రీజనబుల్ ప్రైజెసా కాదా, కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయి, రెస్పాండ్ ఎలా ఉంది అని చెప్పేసి ఒక ఐడియా అనేది వస్తుంది మన కస్టమర్స్కి అని చెప్పేసి. అంతే అండి. మీరు ఇంతవరకు అయితే వీడియో చూసారు కదా, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో వీడియో లాస్ట్ వరకు చూసి మీ లైక్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. మీ లైక్ నెంబర్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో అనేది రీచ్ అయితే అవుతుంది. సో ఇలా రీచ్ అయిందంటే వాళ్ళు కూడా హోల్సేల్ ప్రైజెస్లో జ్యువెలరీ కలెక్షన్ అనేది పర్చేస్ చేస్తూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ కూడా ఈరోజు కలెక్షన్లో అయితే ఉన్నాయండి. కొత్త డిజైన్స్ అనమాట, ఓల్డ్ డిజైన్ అయితే ఏది కూడా లేదు, అన్నీ న్యూ డిజైన్సే. అన్కట్ స్టోన్స్తో వచ్చేసాయి. Green and pink and white colour stone multi colour కాంబినేషన్లో వచ్చాయి. ఇలాంటి కలెక్షన్ ఈరోజు వీడియోలో అయితే ఉన్నాయి. చాలా మంచి డిజైన్స్ అనమాట. మీకు చెప్పాను కదా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అని చెప్పేసి, మీరు చూస్తున్నారు, బాగున్నాయి కదా. మీకు నచ్చితే కనుక మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి, ఏ ప్రైజెస్లో కావాలి అని కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీకోసం నేను అది కూడా సంక్రాంతి ఆఫర్లో తీసుకొని వస్తాను, ఓకేనా? సో గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసేస్తాను. ఫస్ట్ 3 మెంబర్స్ని అయితే ఈరోజు అనౌన్స్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో 2 మెంబర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను. ఫస్ట్ 3 మెంబర్స్ ఎవరు ఆ లక్కీ విన్నర్స్ అనేది చూసేద్దాము. నేనైతే వాళ్ళ మెయిల్ ఐడిని నేమ్ చెప్తున్నాను, వాళ్ళు నాకు పర్సనల్గా మెసేజ్ చేసి మీ గివ్ అవే గిఫ్ట్ చూసుకోవచ్చు, ఓకేనా? అది ఫస్ట్ నేమ్ వచ్చేసి లక్కీ ట్రెడిషనల్ అండి, 8626 అనే మెయిల్ ఐడి అయితే ఉంది. లక్కీ ట్రెడిషనల్ అని యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే ఉంది. సో సెకండ్ నేమ్ వచ్చేసి విలేజ్ స్టైల్ బ్లాగ్స్ అనమాట, కోటేశ్వరరావు అని చెప్పేసి ఉంది మెయిల్ ఐడి.
సో థర్డ్ నేమ్ వచ్చేసి దుర్గమాల చైత్ర సుధా అని మెయిల్ ఐడి అయితే ఉంది. సో మీ అందరికీ కూడా కంగ్రాట్స్ అండి. సో మీరు ఇలానే పార్టిసిపేట్ చేస్తూ ఉండండి. 45 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. అండ్ 50K subscribers అయ్యేదానికి ఇంకా దగ్గరలో అయితే ఉన్నాము. మళ్ళీ 50K subscribers రోజున ఇంకా గివ్ అవే విన్నర్స్ని ఎంతమందిని అనౌన్స్ చేస్తాననే విషయం చెప్తాను. అప్పటి వరకు మీరందరూ కూడా పార్టిసిపేట్ అయితే చేయండి గివ్ అవేలో, ఓకేనా? రోజు నేను చెప్పనవసరం లేదు, మీరు పార్టిసిపేట్ చేయండి. 50K అయిన రోజు నేను గివ్ అవే విన్నర్స్ని నేను ఎంతమందిని అనౌన్స్ చేస్తాననేది ఆ ముందు రోజు అయితే చెప్తాను. మీ అందరికీ కూడా కంగ్రాట్స్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ఏదైతే కామెంట్ చేశారో అండ్ 5 మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయించిన అన్నీ కూడా స్క్రీన్ షాట్లు కూడా నాకు పెట్టండి. మీకు లైక్ నెంబర్ కూడా కావాలి. మీ గివ్ అవే గిఫ్ట్ చూసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చి లాంగ్ హారం అండి. బీడ్స్లో అదే అడిగారు కదా, గ్రీన్ కలర్ మొనాలిసా బీడ్స్లో కావాలి sisters అని చెప్పేసి అడిగారు. సో వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చేసాను. మీరు ఒకసారి రిపీటెడ్గా చూడాలి అనుకుంటే చూసుకోవచ్చు వీడియో, ఓకేనా? ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. పైన 4 లేయర్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి చాలా యూనిక్గా ఉంది, విత్ బ్లాక్ బీడ్స్తో వచ్చేసింది. పెండెంట్ వచ్చేసి యాజ్ యూజువల్ లక్ష్మీదేవి పెండెంట్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. లాంగ్ హారము బ్రైడల్స్కి అయితే ఇంకా బాగుంటుంది. అండ్ వెడ్డింగ్కి ఎవరైనా మీ సిస్టర్ వెడ్డింగ్కి ఉంది, మీరు వేసుకోవాలి, గ్రాండ్ లుక్లో కనపడాలి అంటే కూడా ఈ బెస్ట్ అనమాట ఈ లాంగ్ హారాస్. సో లేట్ ఎందుకు చేస్తున్నారో ఒకసారి డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి మీరు మా వాళ్ళ అవైలబిలిటీ చెప్తారు. చెప్పిన తర్వాత మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది అవైలబుల్గా ఉంది అండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. కొంచెం ఫెస్టివల్ సీజన్ కాబట్టి డిస్పాచెస్ అనేటివి లేట్ అవుతున్నాయి, హాలిడేస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. సో ఈ లేట్ అవ్వడం వల్ల మీకు డెలివరీ అనేది లేట్ అయిపోతుంది. అందుకనే చెప్తున్నాను 10 to 12 days అయితే మినిమం డేస్ అయితే అవుతుంది. సో ఆలోపు మీకైతే ఫెస్టివల్కి రీచ్ అయితే అయిపోతుంది. లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఇంతవరకు చూసారనుకుంటే నాకు తెలిసి మీకు ఈ కలెక్షన్ అయితే సూపర్గా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీరు లైక్ చేసి వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. అండ్ వాళ్ళని కూడా మనం 50K subscribers అయిన రోజు గివ్ అవే గిఫ్ట్ తీస్తాను, వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేయమని చెప్పండి. ఓకేనా? బాయ్.